లెంటు ప్రారంభ దినంగా ఈ భస్మ బుధవారాన్ని క్రైస్తవులైనటువంటి వారు చాలా మంది జరుపుకుంటుంటారు. లెంటికి ప్రారంభ దినంగా దీన్ని భావించారంటే వాస్తవానికి భస్మ బుధవారం నుండి మనకి ఈస్టర్ వరకు మనం చూసుకుంటే నలభై ఆరు రోజులు వస్తాయి. అయితే ఈ నలభై ఆరు రోజుల్లో క్రైస్తవులు ప్రాముఖ్యంగా ఈస్టర్ని ఎదు ఎదుర్కోవడానికి నలభై దినాలను ప్రాముఖ్యంగా చేస్తారు. ఎందుకంటే నలభై అనేటువంటి సంఖ్య బైబిల్లో చాలా ప్రాముఖ్యమైన సంఖ్య. ఈ నలభై అనేటువంటి సంఖ్య కాబట్టి ఈస్టర్కి ఇంకా నలభై రోజులు ఉందనగా భస్మ బుధవారాన్ని మనకి ఆ బేస్ గా తీసుకొని ప్రారంభంగా తీసుకొని చేస్తారు. అయితే నలభై ఆరు రోజులు ఉన్నటువంటి ఈ భస్మ బుధవారం తోటి ఈస్టర్ వరకు నలభై ఆరు రోజులు వస్తుంది. మరి నలభై రోజులే కదా ప్రామాణికంగా తీసుకుంటారు, నలభై రోజులే కదా ఆచరిస్తారంటే ఇందులో ఆదివారాల్ని మినహాయించేస్తారు. ఎందుకు ఆదివారాన్ని మినహాయించాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణాన్ని గెలిచి లేచినటువంటి రోజు, దాన్ని పునరుద్ధాన దినముగా మనం జరుపుకుంటుంటాం. ఆయన తిరిగి లేచినటువంటి రోజుని మనం సంతోషిస్తాం. క్రైస్తవ సమాజం సంతోషంగా భావిస్తారు, ఆనందంగా భావిస్తారు. అటువంటి సమయంలో మనం దుఃఖాన్ని దుఃఖాన్ని తెలపకూడదు, దుఃఖ మన ఉపవాసాలు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఈ ఆదివారాలు మినహాయించి లెంటకి ప్రారంభంగా ఈ భస్మ బుధవారాన్ని క్రైస్తవ సమాజం తీసుకుంటారు. భస్మ బుధవారాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు, ఎలా ఏర్పాటు చేశారంటే మనిషి ముఖ్యంగా ఒక విషయాన్ని మర్చిపోయాడు. ఏంటి ఆ విషయం అంటే మనిషి ఏదో ఒక రోజు చనిపోవాలి, మన్నైపోవాలి, బూడిదైపోవాలి, ధూళైపోవాలి. ఈ మనిషి తన గురించి తాను ఈ విధంగా నేను బూడిదైపోవాలి, మన్నైపోవాలి, ధూళైపోవాలి అనేటువంటి విషయాన్ని మనిషి పూర్తిగా మరిచిపోయాడు. మరిచిపోయినటువంటి మనిషికి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఇగో ఈ భస్మ బుధవారాన్ని క్రైస్తవ సమాజంలో ప్రారంభించారు. మనిషి యొక్క స్థితిని గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఇగో మనిషి మీద ఈ బూడిదని జల్లుతుంటారు. క్రమక్రమంగా ఈ బూడిదని నుదుటి మీద సిలువ రూపంలో కూడా వేస్తుంటారు. చాలా చర్చెస్ లో కూడా ఈ బూడిదని సిలువ రూపంలో వేసినట్లుగా మనకి కనిపిస్తా ఉంటుంటారు. ఇంతకీ ఈ విధానాన్ని ఎక్కడి నుంచి ప్రారంభించారు, దేని బేస్ చేసుకొని ప్రారంభించారంటే మనకి ఆదికాండం మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనకు ఒక మాట కనబడుతుంది. ఏంటి ఆ మాట అంటే ఇగో చివరి పంతొమ్మిదో వచనం చివరి మాటలో ఉంటది, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువు. ఇంతకీ ఈ బూడిద ఎక్కడి నుండి వచ్చింది, ఈ బూడిదని ఎలా తయారు చేస్తారంటే మట్టల ఆదివారం నాడు ఏ అయితే మట్టలు పట్టుకొని వెళ్తామో, ఏ అయితే మట్టలతోటి మనం ఆ తిరుగుతూ ఉంటామో ఆ మట్టల సంవత్సరం అంతా దాచి దాన్ని కాల్చి ఒక బూడిద రూపంలో దాన్ని భద్రపరిచి ఇగో ఇలా భస్మ బుధవారం నాడు ఆ బూడిదని చల్లడం కానీ లేదంటే ఆ నుదుటి మీద సిలువు గుర్తుగా వే వేస్తున్నట్లుగా మనకి కనబడుతూ ఉంటుంటది అనమాట. ఇక క్రైస్తవ సమాజంలో ఎలాగంటే యేసుక్రీస్తు వారు ఎలాగైతే నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించారో, ఎలాగైతే నలభై రోజులు ఆయన ఉపవాసంతో ఉన్నారో, మనం కూడా ఈస్టర్ దినానికి నలభై రోజుల ముందు మనం ఈస్టర్ని ఎదుర్కోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఉపవాసాన్ని ప్రారంభిస్తారు. బైబిల్లో భస్మ బుధవారం అన్న మాట కానీ, లెంట్ అన్న మాట కానీ ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ఎక్కడ కనిపించినట్లుగా మనకు ఉండదు, ఎక్కడ కనపడదు. అయితే ఈ బూడిద ఛాయలు అనేటువంటివి మనకి బైబిల్లో కనబడతాయి. ఈ బూడిద గురించి కొన్ని ఛాయలు అనేవి బైబిల్ గ్రంథంలో కనబడతా ఉంటుంటాయి. ఈ బూడిద దేనికి సూచనగా సూచిస్తారో అని మనం ఆలోచించినట్లయితే, ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు కానీ, ఒక మనిషి కష్టం ఎదురైనప్పుడు కానీ, లేదంటే ఆ మనిషి ఇబ్బందులతో ఉన్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఉగ్రత తన మీదకు వచ్చే సందర్భాలు కానీ, పశ్చాత్తాపడ్డాను కానీ ఈ బూడిదను సాదృశ్యంగా యూదులు తీసుకునేవారు. ఏం చేసేవారు? బాధలో ఉన్నప్పుడు, కష్టం ఎదురైనప్పుడు, ఏదైనా ఉగ్రత వాళ్ళ మీదకు వచ్చినప్పుడు పశ్చాత్తాపం కలిగాలంటే, పశ్చాత్తాపంతో దేవుని బ్రతిమలాడుకోవాలంటే బూడిదని సూచనగా తీసుకుని ఆ బూడిదని చల్లుకొని గోను పట్ట కట్టుకొని ఆనాటి యూదులు ప్రార్థన చేసేవారుగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడతారు. చాలా సందర్భాలు కనబడతాయి. బూడిదని చల్లుకున్నారు, వారి బాధలో ఉన్నాడు, బూడిదని చల్లుకున్నప్పుడు, ఆ వారికి దుఃఖం కలిగినప్పుడు బూడిదని చల్లుకున్నప్పుడు, ఇలా చాలా సందర్భాలు కనపడతాయి. మనం ముఖ్యంగా చెప్పాలంటే ఎస్తేరు గ్రంథంలో హామాను యూదులు నాశనం చేయాలనుకున్నప్పుడు ఆ వార్త ఎవరికి వినబడుతుంది? మొర్దెకైకి వినబడినప్పుడు మొర్దెకై ఏం చేస్తాడంటే తన బట్టలు చింపుకొని ఇంకో బూడిద చల్లుకొని ప్రార్థన చేసినట్లుగా, రక్షించుకున్నట్లుగా మనం చూస్తుంటాం. ఇవన్నీ మాట్లాడాలంటే ఒక్కొక్క ప్రసంగం అయిపోద్ది. కాకపోతే నేను వాటి కోసం మాట్లాడట్లేదు, కానీ సందర్భం గుర్తు చేస్తున్నాను. నినివే పట్టణాన్ని మనం చూసుకున్నట్లయితే యోనా గారిని దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. ఎందుకు వెళ్ళమన్నాడు అంటే ఆ ప్రాంతం అంతా భయంకరమైన వ్యభిచారంతో, పాపంతో నిండిపోయి ఉంది. ఇలాంటి పాపంతో నిండిపోయి ఉన్నటువంటి ఈ ప్రజలకి దేవుని వాక్యాన్ని ప్రకటించమంటాడు. దేవుని వాక్యాన్ని యోనా గారిని చెప్పమంటాడు. ఆయన చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పాపాన్ని విడిచిపెట్టి రాజు సైతం బూడిదని తన బట్టలు చింపుకొని బూడిదలో కూర్చొని, గోను పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ప్రార్థన చేస్తాడు. ఎందుకు బూడిద దేనికోసం, దేనికి సూచనంటే, ఇగో నేను నిష్ప్రయోజనమైన వాడను, ఇంకో నా దగ్గర ఇంకేమీ లేదు, ఇగో నాకు నేను ఇంకా సర్వం కోల్పోయాను, నీవే నాకు ఆధారం, నీవే నా దిక్కు అని ఒక బ్రతిమలాడడానికి ఈ బూడిదని అనేది చల్లుకోవడం కానీ, బూడిదలో కూర్చోవడం కానీ, గోను పట్ట కట్టుకోవడం కానీ ఆనాటి యూదులు చేసి బ్రతిమలాడుకునేవారు. అలాగే నినివే పట్టణ ప్రజలు కూడా రాజుతో సహితం సింహాసనాన్ని వదిలి రాజవస్త్రాలు తీసి పాడేసి గోను పట్ట కట్టుకొని ఇంకో బూడిదలో కూర్చొని రాజు దేవునికి ప్రార్థన చేసినట్లుగా చూసాం. ఆ పశ్చాత్తాప హృదయాన్ని చూసి దేవుడు ఆ పట్టణాన్ని కనికరించాడు. ఇలాగా దేవునికి ప్రార్థన చేయడానికి బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, కరువులో ఉన్నప్పుడు మనం దేవుని ఎదుట క్షమాపణ అడగడానికి యూదులు అనేవారు ఈ భస్మాన్ని లేదంటే లేదా ఈ బూడిదని వాళ్ళ మీద జల్లుకొని ఆ ప్రార్థన చేసినట్లుగా మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తుంటాం. ఇంకా మనం కొత్త నిబంధనలో చూసుకున్నట్లయితే దీని ఛాయ ఎక్కడైనా కనబడుతుందంటే సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ఆయన డైరెక్ట్ గా ప్రస్తావించరు, కానీ ఇండైరెక్ట్ గా ఒక మాట మాట్లాడతాడు. ఏంటి ఆ మాట అంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒక మాట కనబడుతుంది. ఏంటి ఆ మాట అంటే, అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనుపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందుదురు అనేటువంటి ఒక మాటను కనబడుతున్నాడు. యేసుక్రీస్తు వారు ఒక బాధను వ్యక్తపరిచారు. ఏంటి ఆ బాధ అంటే, ఆయన భూమి మీద సంచరించినప్పుడు అనేకమైన అద్భుత కార్యాలు చేశారు, అనేకమైన సూచక్రియలు చేశారు, అనేకమైనటువంటి అద్భుతాలు ఎన్నో చేశారు ప్రజల ఎదుట. కానీ ఈ ప్రజలు ఎప్పుడు అద్భుతాన్ని చూస్తున్నారు కానీ మేలులు పొందుకుంటున్నారు కానీ దేవుని యందు ఎప్పుడు విశ్వాసం ఉంచలేదు, దేవుని నమ్మలేదు. అలాంటి ప్రజలను చూసి ఆయన బాధపడుతున్నాడు. మీ మధ్యన చేయబడినటువంటి అద్భుత కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి తూరు సీదోను ప్రాంతంలో చేస్తుంటే వాళ్ళు ఈ గోను పట్ట కట్టుకొని బూడిద చల్లుకొని ఇంకో వాళ్ళు దేవుణ్ణి దేవుని యందు మారు మనసు పొంది ఉందిరామో అని సాక్షాత్ యేసుక్రీస్తు వారే ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నట్లే మనం చూస్తాం. సాక్షాత్ యేసుక్రీస్తు వారే మాట్లాడతారు. పూర్వం అయితే దేవుని వాక్యం పడగానే ప్రజలు భయపడి ఆ మాటకి ఏం చేసేవారంటే వాళ్ళు బూడిదలో కూర్చొని దేవుని మాట అంగీకరించినట్లుగా మారు మనసు పొందినట్లుగా మనం చూస్తున్నాక ఆ మారు మనసు పొందినట్లుగా చూస్తున్నాం. కానీ ఈనాటి సమాజం క్రైస్తవులమైనటువంటి మనం, క్రైస్తవులుగా ఉండేటువంటి మనం కూడా దేవుని యందు భయభక్తులు కనపరుస్తున్న వారిగానే ఉంటున్నాం కానీ దేవునికి లోబడట్లేదు. ఎన్నో ఉపవాస ప్రార్థనలు పోయాయి, ఎన్నో నలభై రోజులు ఉపవాస రోజులు పోయాయి, అన్నిట్లో పాలు పంపులు పొందుతాం. కానీ ఇగో భక్తిలో మాత్రం మనం ఎప్పుడు ఒక అడుగు ముందుకెయ్యం. మనం మొండి హృదయం, బండ హృదయం ఎప్పుడు అలాగే ఉంటది. మన మనసులు మార్చబడవు, మన బ్రతుకులు స్థిరంగా ఉండవు. ఇంకో మందిరంలో కూర్చున్నాం చూపు బాగానే ఉంటాం, మందిరం విడిచి బయటికి వెళ్ళిన తర్వాత ఇగో మన లోకంలో ఏ విధంగా అయితే బ్రతుకుతున్నామో, లోకంలో ఎలాగైతే ఉంటున్నామో అలాగే లోకంలోకి కలిసిపోతున్నాం, లోక ప్రజలతోటి తిరుగుతున్నాం. అంటే నువ్వు క్రైస్తవుడివి, నేను దేవుని పిల్లల్ని, దేవుని కుమారుడు అనేటువంటి ఆలోచన ఈరోజు క్రైస్తవులమైనటువంటి మనకు లేదు. గుళ్ళో ఉన్న చోపు భక్తిగా నటిస్తాం, బయటికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు లోకస్తుడివో తెలియదు, దేవుని బిడ్డవో తెలియదు. ఇలాంటి భయంకరమైన మనసులో ఉన్నటువంటి ప్రజలు చూసి, అయ్యో మీ మధ్య ఎన్నో కార్యక్రమాలు చేశాను, మీ ఎన్నో అద్భుతాలు చేశాను, అయినా మీకు ఎప్పుడు మారు మనసు లేదని ప్రభువైన యేసుక్రీస్తు వారు బాధపడుతున్నారు. ఈ రోజు కూడా ఈరోజు భస్మ బుధవారాన్ని పాటిస్తున్నటువంటి మనం కానీ, ఇంకో మందిరాలకు వెళ్తున్న మనం కానీ, ఎంతకాలమైనప్పటికీ చర్చకు వచ్చి కూర్చున్నా మనసు మనసుల్లో మాత్రం పరిపక్వత లేకపోతే, మనసు మారకపోతే నీ భక్తి వృధా, నీ భక్తి వేస్ట్ అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్తున్నాడు. ఇప్పుడు మనం క్రైస్తవులు అనేటువంటి మనం చేయవలసింది ఏంటంటే, ఆలోచించవలసింది ఏంటంటే, ఇగో ఒకటి గుర్తించుకోవాలి, ఈ మనిషి నేను ఎప్పటికైనా బూడిద అవ్వాల్సిన వాడినే, ధూళిలో కలిసిపోవాల్సిన వాడినే అనేటువంటి ఈ విషయాన్ని మనిషి ఎరగాలి, మనిషి ఎరగాలి.
ఈ మనిషి నేను మన్నుని తిరిగి మన్ను అయిపోతాను, లేదా నేను ధూళిని ధూళిలో కలిసిపోతాను, నేను బూడిదని బూడిదైపోతానని గ్రహించి ఈ మనిషి ఏం చేయాలని దేవుడు చెప్తున్నాడంటే, ఆదికాండం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చివరిలో ఒక మాట మాట్లాడాడు. ఏంటి ఆ మాట అంటే, నువ్వు మన్నువే కనుక, మన్ను నుండి తీయబడిన దాని కనుక నువ్వు ఎప్పటికైనా మన్ను అయిపోవాలి, బూడిదైపోవాలి, లేదంటే ధూళైపోవాలి. ఇలాంటి నీవు నువ్వేం చేయాలి అని అంటే, క్రైస్తవుడు అయినటువంటి నీవు ఇది ఆలోచించి నువ్వేం చేయాలంటే, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదిహేను వచనం, సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ఇక్కడ మనం ఇక్కడ మనం జాగ్రత్త చూసినట్లయితే, నువ్వు మన్నువే కనుక మన్ను అయిపోతావు, ధూళైపోతావు, బూడిదైపోతావు, ఈ బూడిలో కలిసిపోతావు. అయితే ఈ బూడిదలో కలిసిపోయేటువంటి నీవు, దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఇగో కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపిస్తుంది. ఈ దేవుని రాజ్యం సమీపించబోతుంది. దేవుని రాజ్యం సమీపించబోయే ముందు నువ్వేం చేయాలంటే, ఇగో మన్ను కనుక బూడిద కనుక బూడిదలో కలిసిపోతావు కనుక బూడిదలో కలిసిపోయి నువ్వేం చేయాలి? మారు మనసు పొంది సువార్తను అంగీకరించు. మారు మనసు పొందు. ఎంతకాలం భక్తిని జీవిస్తావు, భక్తిని నటిస్తావు? ఎంతకాలం భక్తిపరుడిగా, ఎంతకాలం వేషధారిగా, వేషధారణమైన భక్తి, కపటమైన హృదయం కలిగి వేషధారణమైన భక్తి కలిగి ఉంటావు? ఇగో మారు మనసు పొందు. దేవుని ఉగ్రత రాబోతుంది, కాలం సమీపంగా ఉంది ఉగ్రత రావడానికి. ఆ ఉగ్రత వచ్చి లోపల నువ్వేం చేయాలి? మారు మనసు పొంది సువార్తను నమ్మాలి. సువార్తను నమ్మి బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉంటే ఇగో విశ్వాసంలో దృఢంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, వేషధారణ ఉండకూడదు, డాంబికత్వం ఉండకూడదు క్రైస్తవులుగా. అందుకే దేవుడు అంటున్నాడు, సువార్తను నమ్మండి. మట్టి అయిపోయే ముందు, మట్టిలో కలిసిపోబోయే ముందు ఇగో ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రతను దృష్టిలో పెట్టుకొని మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఈరోజు క్రైస్తవులైనటువంటి మనము ఎన్నో ఆరాధనలో పాల్పంపులు పొందుతాం, కానీ మారు మనసు అనేది మనకు ఉండదు. మారు మనసు అనేది మన హృదయంలో రాదు. ఇంకా ఇక్కడ ఉన్న చూపు దేవుని సన్నిధిలో ఉన్న చూపు బాగా భక్తి నటిస్తాం, మంచిగా పాటలు పాడతాం, మంచిగా ఆరాధన చేస్తాం, భక్తిలో మనకంట ఇంక తోపు ఎవరు లేడని నటింపు మామూలుగా ఉండదు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత నీ స్థితి ఎలా ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. బయటికి వెళ్ళిన తర్వాత నీ ఆలోచన ఎలా ఉంటుందో గుర్తించుకో ఒకసారి. దేవుడు అంటున్నాడు, నీకు ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రత రాకముందు మారు మనసు పొందు. ఉగ్రత వచ్చిందనుకో నువ్వు మార్పు చెందడానికి అవకాశం ఉండదు, నువ్వు మారు మారు మనసు పొందడానికి ఛాన్స్ ఉండదు. ఆ ఛాన్స్ ఉన్నప్పుడే ఉపయోగించుకో, మారు మనసు పొందు అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఈ లెంట్ అనేది ప్రారంభించి ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మీయ స్థితిలో నానాటికి అభివృద్ధి చెందాలి, ఆత్మీయ స్థితిలో ఒక మెట్టు ముందుకే ఉండాలి ఆత్మీయతలో అనేటువంటి ఆలోచన కలిగి ఈ లెంట్ను ప్రారంభించినట్లుగా మనం చూస్తుంటాం. ఎందుకంటే ఈ ప్రారంభించడానికి గల కారణం ఏంటంటే, మనం భక్తి విధానంలో ఎక్కడ తగ్గిపోకుండా, విశ్వాసంలో ఎక్కడ తగ్గిపోకుండా, హృదయాన్ని పాడు చేసుకోకుండా, దేవునికి దగ్గర అయ్యి అపవాదికి లోకానికి దూరంగా ఉంటూ దేవునికి దగ్గర అవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ లెంట్ అనేది ప్రారంభించి ఇగో క్రైస్తవ సమాజాన్ని ఏం చేస్తున్నారు, ఆత్మీయంగా ముందుకు నడిపించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి భక్తి చేసేవాళ్ళు ఎవరైనా, లెంట్ ఆచరించే వాళ్ళు కానీ, లేదంటే నలభై రోజులు ఉపవాసం చేసేవాళ్ళు ఎవరైనా కానీ నామకహ భక్తి చేయకండి, ఆచారంగా చేయకండి. ఆచారంగా చేస్తే ఉపయోగం వచ్చేది ఏమి లేదు. ఆచారంగా చేస్తే మీకు వచ్చే ఆశీర్వాదం ఏమీ లేదు. కానీ ఈ నలభై రోజులు భక్తి చేసినప్పుడు హృదయాన్ని మార్చుకోండి, హృదయంలో దేవుని వాక్యాన్ని నింపుకోండి, దేవునికి దగ్గర అవ్వండి. అలా దగ్గర అవ్వడం వల్ల దేవుడు ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదాలు, మేలులు మీ జీవితంలో చూస్తారు.